విష్ణుపురంలో నివసించే ధర్మ చాలా పేదవాడు. అయినప్పటికీ అతను చాలా సంతోషంగా ఉన్నాడు. రెండు పూటల భోజనం మరియు చాలా ప్రశాంతమైన జీవితం అతను గడిపేవాడు. కానీ ఆ ప్రశాంతత అతనికి ఎక్కువ కాలం నిలవలేకపోయింది. ఎందుకంటే అతనికి పెళ్ళైన కొన్ని నెలలకే ప్రమాదంలో అతను ఒక కాలు కోల్పోయాడు. డబ్బు లేకపోవడంతో సరైన వైద్యం కూడా చేయించలేకపోయాడు. దాంతో అతను పూర్తిగా నడవలేని స్థితిలో ఇంట్లోనే ఉండిపోయాడు. ధర్మ భార్య సుశీల ధర్మతో, ఈ రోజు నుండి ఇంటిలో తినడానికి ఒక గింజ కూడా లేదు, నువ్వేమీ సంపాదించలేకపోయావు అని చెప్పి, ఈ రోజు నుంచి నేను బయటకు వెళ్ళి పని చేస్తాను, మీరు ఇంట్లో ఉండి ఇంటి పనులైనా చేయండి అని చెప్తుంది. అలాంటి పరిస్థితుల్లో సుశీల ఇప్పుడు రోజు పని వె పని చేయడానికి బయటకు వెళ్ళడం మొదలుపెట్టింది. ఒకరోజు ధర్మ తన ఇంట్లో ఉండి వంట చేస్తూ ఉండగా అతని స్నేహితుల్లో ఒకరు అతనిని కలవడానికి వచ్చారు. వచ్చిన అతని మిత్రుడు సాహిల్ ధర్మాను చూడగానే, ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడిగాడు. దానికి ధర్మ, నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అని అడిగాడు. తన మిత్రుడు సాహిల్, అంతా బాగానే ఉంది, నేను నీతో కొంచెం ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను, అందుకే నిన్ను కలవాలనుకుని ఇలా వచ్చానని చెప్పాడు. ధర్మ, ఏదేమైనా నువ్వు వచ్చావు, చాలా కాలంగా నేను ఒంటరిగా జీవిస్తున్నాను అని చెప్పి తన భార్య సాయంత్రానికి ఇంటికి వస్తుందని, ఆమె కోసం తను సమోసాలు చేస్తున్నానని, పని పూర్తయ్యాక మాట్లాడుకోవచ్చు అని చెప్పి తర్వాత కాసేపటికి ధర్మ తన పని పూర్తి చేసుకుని తన భార్య కోసం చేసిన సమోసాలలో కొన్నిటిని తన స్నేహితుడికి ఇచ్చి తినమని చెప్తాడు. సాహిల్ ధర్మాతో మాట్లాడాలనుకున్న విషయం తనకు ఎలా చెప్పాలని ఆలోచిస్తూ అతను ఇచ్చిన సమోసాలను తీసుకొని తను చెప్పడం మొదలుపెట్టాడు. చూడు ధర్మ, నేను చెప్పేది విని బాధపడకు, కానీ ఇది నిజం. నీ వైకల్యాన్ని ఉపయోగించుకొని నీ భార్య పని సాకుతో బయటకు వెళుతుంది. అయితే ఆమె బయటకు వెళ్ళినప్పుడు ఏం చేస్తుందో నీకు తెలుసా అని అడిగాడు. దానికి ధర్మ చాలా ఆశ్చర్యంగా చూస్తూ, సాహిల్, ఏంటి నువ్వు మాట్లాడేది? నా భార్య నాలాంటి వికలాంగుడితో బతుకుతుంది. నా కోసం తను బయటికెళ్ళి పని చేసి వస్తుంది. ఆమె వల్లే మా ఇల్లు గడుస్తుంది అని చెప్తాడు. సాహిల్, అదంతా ఏమీ కాదు, ఆమె పని చేస్తున్నాననే నెపంతో బయటకు వెళ్ళి వేరొకరిని కలుస్తుంది. ఆమె వేరొకరితో ఉండడం నేను చూశాను. ఇది నువ్వు నమ్మలేకపోతే నేను నీకు చూపిస్తాను అని చెప్తాడు. దానికి ధర్మ సరే అయితే చూపించమని అడుగుతాడు. ధర్మ తన ఊతకర్రల సాయంతో నెమ్మదిగా నడవడం ప్రారంభిస్తాడు. సాహిల్ అతనికి సాయం చేస్తూ తనని ఒక ఇంటి దగ్గరకు తీసుకువెళ్తాడు.
వెళ్ళి, ప్రతిరోజు నీ భార్య ఈ ఇంటిలోంచే ఒకరితో కలిసి వెళ్ళడం నేను చూస్తున్నాను, కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి సాహిల్ వెళ్ళి ఇంటి తలుపు కొట్టాడు. ఆ ఇంట్లోంచి సుశీల ఎవరు అని అడుగుతూ తలుపు తెరిచింది. తలుపు తెరుస్తూనే ఆమె ముందు ధర్మ మరియు సాహిల్ని చూసి చాలా ఆశ్చర్యపోయింది. ధర్మ తన భార్య సుశీల ఆ ఇంట్లో ఉండడం చూసి చాలా ఆశ్చర్యంగా బాధగా మారిపోయాడు. మరి భార్యతో, సుశీల ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగాడు. ధర్మ చాలా ఆశ్చర్యపోయి అతను ఆమె వైపు కొంచెం కోపంగా చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో సుశీల వెనక నుండి ఒక వ్యక్తి వస్తూ ఎవరు అని అడిగాడు. ఇంతలోనే అక్కడ ఉన్న వారిని చూడగానే ఆ నడవలేని వ్యక్తి సుశీల భర్త అని అనుకుని అతనితో చెప్తున్నాడు, మీరు వికలాంగులు, ఎలాంటి మద్దతు లేకుండా నడవలేరు, అందుకే సుశీల నాతో ఉంటుంది అని చెప్పాడు. ఈ మాటలు వినగానే ధర్మ కన్నుల నుండి కన్నీరు కారడం మొదలైంది. ఇంకా అతను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఏడుస్తూ భార్య వైపు చూస్తూనే ఉన్నాడు. ఇంతలో సుశీల, ఏడుపు ఆపి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నిన్ను ఇంక నేను భరించలేను, నీతో చాలా విసిగిపోయాను, వికలాంగుడితో జీవితం ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా అని చాలా తిడుతుంది. ఇక నేను మీతో జీవించడం కష్టం, నేను బిల్లాను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, మీ విరిగిన కాలుకి చికిత్స కూడా చేయించలేని పరిస్థితిలో మీరున్నారు, ఇక నన్నేం పోషిస్తారు అని అడుగుతుంది. ఇంతలో సాహిల్ బాధపడుతున్న ధర్మాన్ని ఓదార్చి తిరిగి తన ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి వచ్చిన ధర్మ, ఈరోజు తన సుశీలకు ఎంతో ప్రేమతో ఆమెకు నచ్చిన సమోసాలు చేసి పెడదామని అనుకున్నాను. ఆవిడ అలసిపోయి తిరిగి ఇంటికి వస్తే ప్రేమగా మాట్లాడుతూ కలిసి భోంచేద్దామని అనుకున్నాను. కానీ ఇప్పుడు అవి అవేవి జరిగేలాగే లేవు అని చెబుతూ ఇలా జరుగుతుందని అనుకోలేదని చాలా బాధపడుతూ ఉంటాడు. నాకు ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా తెలియడం లేదు, ఏమి చేయడం చేయాలనిపించడం లేదు, నేను దేనికి అనర్హుడను అని బాధపడుతూ ఉంటాడు. అందుకు సాహిల్, అలా అనకు ధర్మ, ఆమెకు నీతో ఉండకూడదనుకుంటే నీకేం విలువ లేనట్టు కాదు అని ధైర్యం చెబుతాడు. దానికి ధర్మ, నేనేమీ చేయలేనన్న విషయం నిజం, ఎవరి ఆసరా లేకుండా నడవలేను అనేది విషయం నిజం, ఇంకా నేను ఏం చేయగలను, నాలాంటి వాడిని అయినా ఎందుకు ఇష్టపడతారు అని అనుకుంటాడు. దానికి సాహిల్, ఎంత పిచ్చిగా ఆలోచిస్తున్నావు ధర్మ, నీలో మంచి నైపుణ్యాలు ఉన్నాయి, నీ చేతిలో మాయాజాలం ఉంది, ఎవరో ఏదో అన్నారని నీకు విలువ లేదని అనడం సరికాదు అని ధైర్యం చెప్తాడు.
ధర్మ, ఏంటి నాలో నైపుణ్యాలు ఉన్నాయా, నాకేమీ అర్థం కావటం లేదు అని ఆశ్చర్యపోతాడు. సాహిల్, నేను నీ సమోసాల గురించే మాట్లాడుతున్నాను. ఈరోజు ఇంత మంచి సమోసాలు నేను ఇంతకు ముందెప్పుడూ తినలేదు అని చెప్తాడు. అయితే నేను సమోసాలు మాత్రమే చేస్తాను, దానివల్ల ఏమవుతుంది అని అడుగుతాడు. సాహిల్, అయితే ఎందుకు ఎందుకు అవ్వదు, నువ్వు చిన్న సమోసా స్టాల్ స్టార్ట్ చెయ్యి అని సలహా ఇస్తాడు. దానికి ధర్మ నవ్వుతూ, నువ్వు నాతో తమాషా చేస్తున్నావా? రాత్రి భోజనం వండడానికి కూడా నా దగ్గర డబ్బు లేదు. సమోసాలు అమ్మడం మొదలు పెట్టమని చెబుతున్నావు, నాకు డబ్బు ఎక్కడి నుండి వస్తుంది అని ప్రశ్నిస్తాడు. దానికి సాహిల్, మిత్రమా, డబ్బు గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకు అభ్యంతరం లేకపోతే మనిద్దరం కలిసి ఈ పని చేయవచ్చు. నీవు బయటికి వెళ్ళలేవు కాబట్టి సమోసాలు తయారు చెయ్యి. నువ్వు తయారు చేసిన సమోసాలను నేను బయటికి తీసుకెళ్ళి అమ్ముతాను. అలాగే మనకు కావాల్సిన సరుకులు కూడా తీసుకొస్తాను అని చెప్తాడు. అతని మాటలు వింటూ ధర్మ చాలా సంతోషిస్తాడు. కానీ ఒకవైపు భార్య చేసిన మోసం అతనిని వేధిస్తూ ఉంటుంది. కానీ ఇలాంటి సమయంలో తన స్నేహితుడు తన దగ్గర ఉన్నందుకు, ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషిస్తాడు. ఇంతలో సాహిల్, సరే నేను ఇప్పుడే వెళ్ళి మనకి కావలసిన సరుకులు తీసుకుని వస్తాను, రేపటి నుండే ఈ పనిని ప్రారంభిద్దాం ప్రారంభిద్దాం అని చెప్పి వెళ్తాడు. సాహిల్ మార్కెట్ నుంచి సమోసాలు చట్నీ తయారు చేయడానికి కావలసిన సరుకులు తీసుకుని మరుసటి రోజు ఉదయాన్నే ధర్మ దగ్గరికి వస్తాడు. ఇద్దరూ కలిసి వ్యాపారానికి కావలసిన సమోసాలను తయారు చేస్తారు. సాహిల్ వాటిని అమ్మడానికి మార్కెట్లోకి తీసుకువెళ్తాడు. సమోసాలన్నీ సగం రోజులోనే అమ్మే అమ్ముడైపోతాయి. దీంతో వాళ్ళకి చాలా లాభం కూడా వస్తుంది. సాహిల్ ఆ డబ్బుతో ఇంటికి వచ్చి ధర్మాకు చెప్తాడు సమోసాలన్నీ అమ్ముడైపోయాయని. దాంతో ధర్మ చాలా సంతోషించి, నువ్వు చాలా మంచి స్నేహితుడివి, నీ ఉపకారాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెబుతాడు. అందుకు సాహిల్, ఇదేమి ఉపకారం, దీనివల్ల నాకు కూడా ప్రయోజనం ఉంది, మనిద్దరం కలిసి పనిచేసి లాభాలను పంచుకుంటున్నాం అని చెప్పి ఒకరినొకరు చూసుకొని ఇద్దరూ కౌగిలించుకుంటారు. ఇలా ఉండగా కొద్ది రోజుల్లోనే అతని సమోసాలు ఊరంతా ఫేమస్ అయిపోతాయి. ఇంతలో సుశీల బిల్లాని వివాహం చేసుకుని ఉంటుంది. బిల్లా ఇంట్లో సుశీల బిల్లాను డబ్బులు అడుగుతుంది.
పదివేలు కావాలని అడుగుతుంది. దానికి బిల్లా, నిన్ననే కదా ఆరు వేల రూపాయలు ఇచ్చాం, అప్పుడే ఖర్చు అయిపోయాయా అని అడుగుతాడు. సుశీల, అవును అవి ఖర్చు అయిపోయాయి, వాటితో నేను కొత్త చీరలు కొనుక్కున్నాను, ఇంకా నాకు ఇప్పుడు ఒక పదివేలు కావాలి అని అడుగుతుంది. దాంతో కోపంగా బిల్లా, నేను ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను, నేను ఎక్కడి నుంచి నీవు అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వడానికి నేనేం ధనవంతుడిని కాదు అని చెప్తాడు. దానికి సుశీల కూడా చాలా కోపంగా, అవునా, మరి అలాంటప్పుడు పెళ్లికి ముందు నిన్ను రాణిలా చూస్తానని, చాలా గొప్ప గొప్పగా అన్నీ చేస్తానని చెప్పావు కదా, ఇవన్నీ మాటలు ఏమైపోయినాయి, నాలుగు రోజుల్లోనే గాలిలో కలిసిపోయాయా అని అడుగుతుంది. బిల్లా, నువ్వేమీ ఇక్కడ వజ్రాల వ్యాపారికి భార్యగా లేవు, నీ విలాసవంతమైన జీవితం గడపడం కుదరదు, అన్నీ మర్చిపో, నీకు అర్థమైందా, ఇప్పుడు నా దగ్గర ఏమి డబ్బులు లేవు, నీకు ఇవ్వడం కుదరదు అని చెప్తాడు. దానికి సుశీల, ఇలా ఇవ్వలేకపోతే ఎలా, పెళ్ళయింది, ఖర్చులన్నీ నువ్వే భరించాలి కదా అని చెప్తుంది. బిల్లా కోపంతో బాధతో వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. తర్వాత సుశీల బిల్లా తరచుగా రోజు గొడవ పడుతూ ఉంటారు. ఈ గొడవల వల్ల బిల్లా మద్యం సేవించే అలవాటును అలవాటు చేసుకుంటాడు. ఒకరోజు బిల్లా పూర్తిగా మద్యం మత్తులో వచ్చి అతని భార్యతో, నువ్వు నన్ను నాశనం చేశావు, ఈరోజు నీ వల్ల నేను మద్యానికి కూడా బానిసనయ్యాను, నాకు మంచి గుణపాఠం జరిగింది అని చెప్పి గొడవ పడతాడు. మరుసటి రోజు సాహెల్ సమోసాలు అమ్మడానికి తన బండిని గ్రామానికి తీసుకెళ్ళినప్పుడు బిల్లా నిశ్శబ్దంగా ధర్మా ఇంట్లోకి ప్రవేశించి సాయంత్రం బాణల్లో సమోసాలు వేయించడానికి సిద్ధం చేసుకున్న నూనె, సమోసాలలోకి ఇచ్చే చట్నీ వాటన్నిటిని సిద్ధం చేసి పెట్టడాన్ని చూస్తాడు. చూసిన బిల్లా, ఈ కుంటివాడి చట్నీలో ఈరోజు ఫినాయిల్ మొత్తం పోసేస్తాను, దానివల్ల ఆ ఊరు నుంచి బిల్లా సమోసాలు ఎవరూ కొనరు, దాంతో ఇతని వ్యాపారం పూర్తిగా నాశనం అవుతుంది అని ఒక కుట్రని ఆలోచిస్తాడు. అప్పుడు ఇవే సమోసాలు నేను తయారు చేసి బాగా సంపాదించి నా భార్యను పోషించగలిగేలాగా చూసుకుంటాను అని అనుకుంటాడు. దాని తర్వాత అవకాశం చూ కోసం చూసిన బిల్లా ఒక ఫినాయిల్ బాటిల్ని తీసుకొచ్చి ధర్మా తయారు చేసిన చట్నీలో కలిపేస్తాడు. తర్వాత సాహెల్ ఇంటికి వచ్చి ధర్మా తయారు చేసిన సమోసాలు చట్నీని సరుకులన్నింటినీ బండిలో సర్దుకుని అమ్మకానికి గ్రామంలోకి తీసుకెళ్తాడు.
సాహిల్ గ్రామంలో సమోసాలు, వేడివేడి సమోసాలు, రండి తినండి అని సమోసాలు అమ్ముతూ ఉండగా ఒక స్కూల్ ప్రిన్సిపల్ ఆ బండిని ఆపి స్కూల్లో పార్టీ ఉందని, పిల్లల కోసం సమోసాలు కావాలని అడుగుతాడు. అందుకు సాహిల్ చాలా సంతోషంగా తన దగ్గర ఉన్న సమోసాలన్నీ ఆ ప్రిన్సిపల్కి అమ్మేస్తాడు. అతను సమోసాలు చట్నీ ప్యాక్ చేసి ప్రిన్సిపల్కి ఇస్తే ప్రిన్సిపల్ తీసుకొని డబ్బులు కూడా ఇస్తాడు. ఆ డబ్బుతో సంతోషంగా ఇంటికి చేరుకున్న తర్వాత సాహిల్ ధర్మాతో, ఈరోజు వెంటనే సరుకంతా అమ్ముడైపోయింది, ఒక స్కూల్ ప్రిన్సిపల్ స్కూల్లో పార్టీ కోసం సమోసాలన్నీ తీసుకున్నాడు అని చాలా సంతోషంగా చెప్తాడు. అందుకు ధర్మ చాలా సంతోషిస్తూ, మన కష్టానికి ఫలితం దక్కింది మిత్రమా, అంతా సవ్యంగా సాగుతుంది అని అనుకుంటారు. కాసేపటికి ఇద్దరు పోలీసులు సమోసాలు తీసుకున్న ప్రిన్సిపల్ ఆ ఇంటికి వస్తారు. ప్రిన్సిపల్ ధర్మ సాహిల్ని చూపిస్తూ, ఇదిగో పట్టుకోండి ఇన్స్పెక్టర్, ఇతనే ఇతని దగ్గరే నేను సమోసాలు తీసుకున్నాను, అవి తినడం వల్ల పిల్లలందరూ అస్వస్థతకు గురయ్యారు అని చెప్తాడు. ధర్మ ఆశ్చర్యంగా చూస్తూ, ఏమిటి సార్, ఏమైంది అని అడుగుతాడు. ఇంతలో ఇన్స్పెక్టర్ ధర్మ దగ్గరకు వచ్చి, వికలాంగుడు అయి ఉండి ఇలాంటి పనులు చేస్తావా, నీకు సిగ్గులేదు, చిన్నపిల్లలకు రసాయనాలు కలిపిన సమోసాలు అమ్ముతావా అని నిలదీస్తాడు. ఇంతలో సాహిల్, మేము అలాంటిదేమీ చేయలేదు సార్, ఎక్కడో తప్పుడు తప్పు జరిగింది, మేము ఎలాంటి రసాయనాలు అమ్మలేదు అని చెబుతాడు. అందుకు ఇన్స్పెక్టర్, ఇవన్నీ తేలాలంటే మీరు పోలీస్ స్టేషన్కి రావాలి, అప్పుడు మేము విచారణ జరిపి ఏది తప్పుడు సమాచారమో ఏది నిజమో తెలుసుకుంటాము అని ఇద్దరిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. ఇన్స్పెక్టర్ సాహిల్ మరియు ధర్మాలతో, చెప్పండి, ఇలాంటి పని ఎందుకు చేశారు, ఎందుకు మీరు పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు అని అడుగుతాడు. అందుకు సాహిల్, సార్ మేము ఎలాంటి తప్పు చేయలేదు, మమ్మల్ని నమ్మండి, నా స్నేహితుడు వికలాంగుడు, అతడు వీల్ చైర్పై ఇంటి నుండి బయటకు కూడా వెళ్ళలేడు అని చెప్తాడు. పైగా అతని సమోసాలు చాలా ప్రసిద్ధి చెందినవని, గ్రామంలో అందరూ అవి తినడానికి ఇష్టపడతారు, అలాంటి మా వ్యాపారాన్ని మేమే ఎందుకు ఇలా పాడు చేసుకుంటాము అని అడుగుతాడు. ఇంతలో ధర్మాకు అంతకు ముందు జరిగిన సంఘటన గుర్తుకొస్తుంది. బిల్లా తన ఇంటికి రావడం, తన వ్యాపారానికి సిద్ధం చేసుకున్న సరుకులన్నీ చూడడం, ఇవన్నీ గుర్తొచ్చి అదే విషయాన్ని సాహిల్కి చెప్తాడు. సాహిల్ ఆ విషయాన్ని ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ మా ఇంటికి బిల్లా వచ్చాడు, అతనే మా వ్యాపారాన్ని పాడు చేయడం కోసం ఏదైనా చేసి ఉండొచ్చు అని అనుమానాన్ని వ్యక్తం చేస్తాడు. దాంతో ఇన్స్పెక్టర్ బిల్లా మరియు సుశీల ఉండే ఇంటి అడ్రస్ అది తీసుకుని వారి ఇంటికి వెల్ వెళ్ళి కనుక్కుంటానని, అవసరమైనప్పుడు పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుందని చెప్పి వారిద్దరిని విడిచిపెడతాడు. అదే రోజు బిల్లా సమోసాల తయారీకి కావలసిన పదార్థాలు తీసుకొని బాగా తాగి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన బిల్లా సుశీలతో, త్వరగా వేడివేడిగా సమోసాలు చెయ్యి, ఈ రోజు నుంచి సమోసాలు అమ్ముదాం అని చెప్తాడు. దాంతో సు సుశీల ఆశ్చర్యంగా, నీకేమైనా బుద్ధి ఉందా? నాకు సమోసాలు చేయడం ఎలాగో తెలియదు, అయినా ఒక్కసారిగా ఏంటిది అని అడుగుతుంది. దాంతో బిల్లా చాలా కోపంతో, నీకు సమోసాలు తయారు చేయడం రాదా? నేను ధర్మ వ్యాపారాన్ని పాడు చేసి అతని వ్యాపారాన్ని మూయించి వేశాను. ఇకపై మనమే సమోసాలు తయారు చేసి అమ్మొచ్చు అని అనుకున్నాను, కానీ నీకు ఏమీ చేత కాదు అంటూ సుశీలతో గొడవ పడుతూ ఆమెను కొడుతూ ఉంటాడు. అదే సమయంలో ధర్మ చక్రాల కుర్చీని తోసుకుంటూ సాహిల్ అదే రో అదే దారి గుండా వెళుతూ సుశీల ఏడుస్తూ కనిపించడాన్ని గమనించి ఆగుతారు. ఇంతలో సుశీల ధర్మ దగ్గరకు వచ్చి, నన్ను క్షమించు ధర్మ, నేను నీకు చాలా అన్యాయం చేశాను. నువ్వు నా మీద ఎప్పుడూ చెయ్యి కూడా వెత్తలేదు. కానీ నేను చేసిన తప్పుకు దేవుడు నన్ను చాలా బాగా శిక్షించాడు. నన్ను క్షమించు ధర్మ, నన్ను క్షమించు అని వేడుకుంటుంది. దాంతో బిల్లా, ఏ ఎందుకు క్షమాపణలు అడుగుతున్నావు అని గట్టిగా అరుస్తాడు. దానికి ధర్మ, నువ్వు చేసిన పనికి నీకు శిక్ష పడింది, కానీ ఇక బిల్లాకు చేసిన పనికి తనకి శిక్ష పడాలి అని చెప్పి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి మద్యం మత్తులో ఒక వ్యక్తి తన భార్యను కొడుతున్నాడని వచ్చి అతన్ని పట్టుకోండని చెప్తాడు. ధర్మ సుశీలతో, కంగారు పడకు, అతన్ని పట్టుకోవడానికి పోలీసులు త్వరలో వస్తారు అని చెప్తాడు. అతను మీకు ఎలాంటి హాని చేయలేడు అని ధైర్యంగా ఉండమని చెబుతాడు. దానికి సుశీల ఏడుస్తూ, నువ్వు చాలా ధన్యుడివి, నీకు నేను ఎంత కీడు చేసినా నువ్వు నన్ను కాపాడడానికి ప్రయత్నిస్తున్నావు, నీకు ఎలా క్షమాపణ చెప్పాలో కూడా తెలియట్లేదు అని బాధపడుతుంది. దానికి ధర్మ, నీ తప్పును నువ్వు తెలుసుకున్నావు, అది చాలు, ఇక ఏడుపు ఆపకుండా ఏడుపు ఆపేసి కొత్త జీవితాన్ని ప్రారంభించు అని చెబుతాడు. కానీ ఇంకెవరిని ఇలా మోసం చెయ్యొద్దని, ఎవరి నమ్మకాన్ని కోల్పోవద్దని, ఎవరి జీవితాలను విచ్ఛిన్నం చెయ్యొద్దు అని ఆమెకు చెప్తాడు. ఎందుకంటే అందరూ తనలాగా కష్టాన్ని బాధని తట్టుకోలేరని ఆమెకు చెప్తాడు. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను సుశీల అని చెప్తాడు. ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు.
వచ్చిన తర్వాత సుశీల పోలీస్ ఇన్స్పెక్టర్తో ధర్మ సమోసాల్లో బిల్లానే చట్నీలో పెనాయిల్ కలిపాడని, అందులో ధర్మ సాహిల్ ఇద్దరు నిర్దోషులని, వారికి ఏ పాపం తెలియలేదని చెప్తుంది. సాహిల్ ఇంకా ధర్మాలకు మీకు కలిగిన ఇబ్బందికి క్షమించమని చెప్పి బిల్లాను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. ఇక అక్కడి నుంచి ధర్మ, సాహిల్ తమ వారి సమోసాల అమ్మకాన్ని ఎప్పట్లాగే కొనసాగిస్తూ మంచిగా వ్యాపారం చేసుకుంటూ చాలా మంచి పేరు ప్రతిష్టల్ని, బాగా డబ్బును కూడా సంపాదిస్తారు. ఇక ఆ ఊర్లోని వారంతా ధర్మాలను ధర్మాను సమోసా వాలా అని పిలవడం మొదలుపెట్టారు.